హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ యమ్మీ యమ్మీ సేమ్యా ఉప్మా అండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే మంచి టిఫిన్ ఐటమ్ అండి. అందుకోసం ముందుగా ఇక్కడ నేను 1.5 కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కాస్త వేడయ్యాక పల్లీలు వేసుకోవాలి, అదే అండి వేరుశనగలు. సో తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చి. ఇక్కడ పచ్చిమిర్చి మనకి ఎక్కువగా అవసరం లేదండి, ఒక 4 వేసుకుంటే సరిపోతుంది. తర్వాత క్యారెట్ ముక్కలు, తర్వాత సన్నగా తరుముకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఇవి అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఎక్కువ ఆనియన్స్, క్యారెట్స్ ఇవి కూడా ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదండి. అలా మంచిగా జస్ట్ కొంచెం ఆయిల్లో అంటే స్మెల్ రాకుండా ఉంటే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం సేమియా ఉప్మా చేసుకునేటప్పుడు సేమియాను విడిగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఇలా వేయించుకుంటే తక్కువ టైంలో అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అంటే సేమియా ఉప్మా చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్ ఫాలో అవుతారు కదండి. సో నేనైతే ఈ మెథడ్లో చేసేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైంలో అయిపోతుంది. సో ఇలా సేమియాను కూడా మంచిగా కలర్ మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీంతోపాటు ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతాయి. సో విడిగా వేయించి పెట్టుకోవాల్సిన అవసరం కూడా మనకి ఏం లేదండి. ఇందులోనే కొద్దిగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత అయితే మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదండి. కప్పు సేమియాకు 2 కప్పుల వాటర్ తీసుకొని పక్కన వేరొక స్టవ్ పైన మనం వాటర్ మరిగించుకోవాలి. సో నేను అదే మీకు చూపించట్లేదు. వాటర్ మరిగించుకున్న వాటర్ ఇందులో వేసుకోవాలి. కప్పు తీసుకుంటే 2 కప్పులు, 2 కప్పులు తీసుకుంటే 4 కప్పులు, లేదా కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వాటర్ను బాగా మరిగించుకొని వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మంట అనేది బాగా హై ఫ్లేమ్లో పెట్టద్దు, అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టద్దు. కొంచెం చూసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకుంటూ చూడండి ఇలా ఉడుకుతుంది. చూసుకుంటూ ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో రుచికరమైన సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది. అయితే దీన్ని మధ్యలో ఇలా ఒకసారి కలిపి మూత పెట్టి వదిలేసేయాలి. ఎమ్మటే సర్వ్ చేసుకోవద్దు. చూడండి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి వదిలేసేయాలి. తర్వాత చూడండి 2 నిమిషాల తర్వాత ఎంత పొడి పొడిగా అయిపోతుందో. సో మనం ఎమ్మటే సర్వ్ చేసుకుంటే పొడి పొడిగా మనకు అది తెలియదండి. ఒక 2 నిమిషాలు పక్కకు వదిలేసి సర్వ్ చేసుకుంటే రుచికరమైన సేమియా ఉప్మా రెడీ. మీరు తక్కువ టైం ఉన్నప్పుడు ఏ టిఫిన్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.